మహిళలను అవమానించే రకంగా vemulawadaలో బతుకమ్మ పండుగ ఏర్పాట్లు ఉన్నాయని vemulawada మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు అన్నారు. vemulawada పట్టణంలోని మూలవాగు వద్ద బతుకమ్మ తెప్ప వద్ద నాయకులతో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పట్టణంలో పండుగ కోసం విద్యుత్ లైట్లు సరిగ్గా ఏర్పాట్లు చేయకపోవడంతో మహిళలు పండుగపై చిన్న చూపు చూసే విధంగా ఉందని అన్నారు. గతంలో మున్సిపల్ పాలక వర్గం ఉన్నప్పుడు బతుకమ్మ వేడుకలకు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. అలాగే వాడలలో గుంతలు కూడా పూడ్చలేదని అన్నారు. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ నాయకులు మారం కుమారు, ముద్రకోల వెంకటేశం, సిరిగిరి చందు, కొండా కనకయ్య, నీలం శేఖర్ తదితరులున్నారు.
vemulawadaలో మరి రేపు నిర్వహించుకోబోయేటువంటి సద్దుల బతుకమ్మ పండుగను పురస్కరించుకొని మరి ప్రభుత్వ పరంగా మరి vemulawada మున్సిపల్ ఆఫీసు నుండి నిధులు ముప్పై లక్షల నిధులను మరి వెచ్చించడం జరిగింది. మరి ఎక్కడ వేసిన గొంగళి అక్కలాగానే కనిపిస్తుంది. మరి లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే మరి చాలా అద్భుతంగా వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి అదే అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా మరి ఈ బతుకమ్మ పండుగలో పాల్గొనేటువంటి మహిళలందరికీ మరి ఆడుకునే విధంగా వీధి లైట్లు అయితేనేమి, రోడ్డు వెంబడి ఉన్నటువంటి లైట్లు అయితేనేమి, మరి బతుకమ్మ తెప్ప పరిసర ప్రాంతాల్లో లైటింగ్ అనేది చాలా తక్కువ పెట్టడం జరిగింది. మరి దానివల్ల మరి ఇక్కడ మహిళలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే మరి ఇప్పుడు వాటర్ అనేది ప్రవాహం ఎక్కువగా ఉంది కాబట్టి ప్లేస్ కూడా తక్కువగా ఉన్నందున మరి వాటర్లో కూడా మరి చిన్నపిల్లలు కానీ మరి పెద్దలు కానీ ఎవరైనా బతుకమ్మ వేయడానికి వెళ్ళినప్పుడు ఆ లైటింగ్ ఫోకస్ అనేది కూడా చాలా తక్కువగా ఉండే విధంగా ఏర్పాట్లు చేసిన దాని మీద మరి మేము అడగదలుచుకుంటున్నాం. మరి ఇప్పుడు ఇక్కడ చదును చేస్తున్నటువంటి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మరి నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడం వల్ల మరి బురదమయంగా కూడా మారింది. మరి పట్టణంలో ఏ వీధిలో చూసుకున్నా కానీ ఎక్కడ బతుకమ్మ ఆడేటువంటి ప్రదేశాలలో కానీ మరి లైటింగ్ అనేది చాలా తక్కువ పెట్టిర్రు. ఈ సీరియల్ బల్బ్ అయితేనేమి పండగ వాతావరణం ఉలిక్కిపడే విధంగా మరి ప్రభుత్వం వెంటనే ఈ దృష్టి సారించి మరి మనకు సమయం లేదు కాబట్టి మరి ఈ రోజు నుండి రేపు మార్నింగ్ ఫస్ట్ పన్నెండు గంటల లోపలనే మరి లైటింగ్తో పాటు సుందరీకరణతో పాటు మరి ఇక్కడ చదును చేసేటువంటి బురదమయం లేకుండా చేసుకోవాల్సినటువంటి బాధ్యత మరి ప్రభుత్వం పైన ఉంది. మరి ఇలాంటి సమస్యలను మేము వచ్చి గుర్తించేంత వరకు కూడా మరి ప్రభుత్వ అధికారులు కానీ పాలకులు కానీ మరి ఎందుకు గుర్తించలేకపోతున్నారు? మరి ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఇక్కడ అత్యధిక సంఖ్యలో వస్తారు కాబట్టి జనము మరొక ఫైర్ ఫైర్ ఇంజన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మరి అలాగే ఎలె ఎలక్ట్రికల్ ఎలక్ట్రీషియన్ సంబంధించినటువంటి సెస్ అధికారులు మరి అందుబాటులో ఉండాలి. మెడికల్ క్యాంపు నిర్వహించాలి. మరి డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాలి. మరి పోలీస్ వ్యవస్థ కూడా మరి ఇక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా మరి ఎవరైతే వాహనదారులను లోనికి రాకుండా కట్టుదిట్టంగా ఏర్పాట్లు చేసుకొని బ్యారిగేడ్స్ నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. మరి అవన్నీ మరి ప్రజలకు రేపు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రేపు పండుగను అత్యంత వైభవంగా నిర్వహించుకునే విధంగా ప్రభుత్వము మరి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చేయవలసిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
రేపు జరగబోయే సద్దుల బతుకమ్మ రోజున గత ప్రభుత్వం ముప్పై లక్షల రూపాయలు వెచ్చించి ఎంతో ఆడంబరంగా నిర్వహించినటువంటి ఈ ఏర్పాట్లు, ప్రతి వార్డులో మట్టి కానీ గుంతలు పూడ్చడం అవన్నీ వీధి లైట్ల కాడ నుంచి ఒక అద్భుతంగా చేసినటువంటి ఘనత మనకున్నది. కానీ ఈ రోజున చూస్తే అసలు ఎక్కడ గల్లీలలో లైట్లు లేకపోవడం, సుభాష్ నగర్ నుంచి వస్తూ ఉంటే అన్ని గుంతలు ఉండడం, బతుకమ్మ చెప్పులు లేకుండా వచ్చే ప్రతి ఆడవాళ్ళు కింద పడిపోయే పరిస్థితులు ఉండడం చాలా బాధాకరంగా ఉన్నది. ఇక్కడ చూస్తేనైతే అసలు ఎలాంటి లైటింగ్ లేదు. ఒక పది పన్నెండు లైట్లు పోల్లు తప్పితే ఎక్కడ కూడా ఏం కనబడట్లేదు. మన బతుకమ్మ తెప్ప కింద మొత్తం అది అదేమంటారు అది కాంక్రీట్ తేలిపోయి ఉన్నది.
కాంక్రీట్
దయచేసి ప్రభుత్వం గుర్తించి అసలు పట్టించుకోవాల్సిందిగా, ఎలాంటి పట్టించుకోకుండా ఏదో మీద మీద ఒక పది పన్నెండు లైట్లు పెట్టేసి చేసేద్దాం అనే విధంగా కాకుండా ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ దీన్ని చూసి మా ప్రభుత్వం ఎలా చేసిందో అలాగా చేయాలని కోరుకుంటూ బతుకమ్మ శుభాకాంక్షలు.
పట్టణంలో రేపు జరగబోయే సద్దుల బతుకమ్మ నిమజ్జన కార్యక్రమం కాడ సభ పరిశీలించడం జరిగింది. ఈ సభా వేదిక మున్సిపల్ నుంచి ముప్పై లక్షలు వెచ్చించి చేయడం జరుగుతుంది. గతంలో లేని విధంగా నీటి ప్రవాహం కాలం సహకరిస్తుంది, కానీ మున్సిపల్ శాఖ అధికారం సహకరిస్తలేదు. బతుకమ్మ పండుగకి ఇచ్చే చీరలు బతుకమ్మ పండుగకి ఇవ్వకుండా దీపావళికి ఇస్తారా అని తెలియజేస్తారా చెప్పాలని అధికారులను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ బతుకమ్మ పండుగ ఏర్పాట్లు విఫలమైరని తెలియజేస్తున్నాము. తగిన ఏర్పాట్లు సిబ్బంది కానీ నిర్వాహకులు కానీ త్వరగా నిర్వహించాలని కోరుచున్నాము. రేపే కాబట్టి బతుకమ్మ పండుగ, ఈ బతుకమ్మ ఏర్పాట్లు లైటింగ్ కానీ, బతుకమ్మ వేదికల కాడ మొరం కానీ డస్ట్ కానీ పోయలేరు. దయచేసి గౌరవ కమిషనర్ గారు, గౌరవ మున్సిపల్ సిబ్బంది ఈ ఏర్పాట్లు పకడ్బందీగా పరిశీలించి అదేవిధంగా రేపు జరగబోయే నిమజ్జనం దిగ్విజయంగా జరగాలని మేము విన్నపించుకుంటున్నాము.
అతిపెద్ద పండుగ, మా మహిళల పండుగ అయినటువంటి బతుకమ్మ పండుగ రేపు అనగా రాష్ట్రం మొత్తము తొమ్మిది రోజుల్లో జరుపుకుంటే బతుకమ్మ ఇక్కడ vemulawada పట్టణంలో మాత్రం ఏడు రోజుల్లో జరుపుకుంటారు. దానిలో భాగంగా గత సంవత్సరం మా మున్సిపల్ పాలక వర్గం ఉన్నప్పుడైతే ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు వీక్షించినాము. కానీ అప్పుడున్న ఏర్పాట్లకు ఇప్పుడున్న ఈ ఏర్పాట్లను చూస్తే నక్కకు నాలుకలు ఉన్నంత తేడా కనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు మేము ప్రతి వార్డులలో అంటే వార్డుల కౌన్సిలర్ ఉన్నాం కాబట్టి మా వారి సమస్యలు తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేసుకొని వారికి లైట్లు కావచ్చు, అక్కడ ఉన్న ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము తొలగించాము, చేశాము. కానీ ఇప్పుడున్న మా మున్సిపల్ కమిషనర్ కావచ్చు, లేదా ఇప్పుడు మా పాలకవర్గం లేదు, కానీ మా గౌరవ కలెక్టర్ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎవరైనా మన ఆడబిడ్డలు ఆడుకునే గొప్ప పండుగ దీన్ని స్పందించి దీన్ని అన్ని డిపార్ట్మెంట్లను కలుపుకొని కోఆర్డినేట్ చేసుకొని ఇక్కడ ఏర్పాట్లను చేసినట్లుంటే మహిళలకు ఎంతో సంబరం. గత సంవత్సరం మా చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో అందరం కోఆర్డినేషన్ చేసుకొని ఎవరికి అంటే మొరం కావాలా, లైట్లు కావాలా, సరిపోకపోతే వారికి అందరికీ కూడా అవసరమన్నాన్ని ఇప్పించి అవసరమైన తర్వాత బిల్లు చేసుకుందాం, తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా అయినా కూడా చేద్దాం అనే ఉద్దేశంతో అందరూ సహకరించారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కమిషనర్ గారు, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు రేపు ఒకటే రోజు టైం ఉంది. రేపు పొద్దున వరకు కావాల్సిన లైటింగ్ కావచ్చు, ఏదైనా కానీ ఇక్కడ మొరం కావచ్చు, చాలా ఏర్పాట్లు మాకు మా మా ఆడపడుచులకు అందరికీ అందించాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.
అయ్యా కమిషనర్ గారు, ఈరోజు మొత్తం చీకట్లో బతుకమ్మ ఆడే పరిస్థితి వచ్చింది. ఎక్కడ చూసినా కానీ చీకటి ఉంది. మన ఆడబిడ్డలు బతుకమ్మ ఆడాలి అంటే మంచి వెలుతురులు ఆడే వ్యవస్థలో ఇవాళ చీకట్లో ఆడిపిస్తారు. ఎక్కడ చూసినా లైట్లు లోపం జరిగింది. మినిమం ఒక నలభై నుంచి యాభై లైట్లు పెట్టేది ఒక వాడుకు. ఇవాళ మీరు పదిహేను నుంచి ఒక ఇరవై లైట్లు పెట్టారు. ఏడ సరిపోతాయా కమిషనర్ గారు? ఒకసారి ఆలోచించండి చేయరి, ఏడ సరిపోద్ది? ఇప్పుడు మనం సిమెంట్ రోడ్లు పోసినాం, మరి పక్క పంట గుంతలు జరిగినాయి. ఆ గుంతలు కూడా పోవాలంటే మొరం పోయించాలి. ప్రతి సంవత్సరం కూడా మనం మొరం పోయించినాం, వాడుకో పది పదిహేను పది కానీ పన్నెండు కానీ వారం పోయించినాం. మరి ఎక్కడ పోయించలేదేంది అంటే ఆ గుంతలనే ఆడుతున్నారు. వర్షాలు పడ్డాయి కాబట్టి అంత గుంతలు తయారైనాయి. సిమెంట్ రోడ్డు పక్క పంటి అటుపక్కకు ఇటుపక్కకు మొత్తం గుంతలు తయారైనాయి. ఎక్కడ కూడా మీరు తట్టడు మొరం కూడా పోయించే పరిస్థితులు లేరు. ఇలా లైట్లు పెట్టియలేదు. ఎక్కడ చూసినా చీకట్లు ఆడుతున్నారు బతుకమ్మలు. కాబట్టి కమిషనర్ గారు ఏమైనా కానీ మీరు ఈరోజు ఎక్కడైతే లేదో వాడు వాడు తిరిగి వార్డులలో తిరిగి ఎక్కడైతే లేదు, ఎక్కడైతే పొక్కలు పొక్కలు లెక్క ఉన్నాయి, వర్షాలు పడి రంధ్రాలు పడితే ఆడ మొరం పోయించండి. రేపు తెల్లవారు రేపు ఆడే టైం వరకు మరి లైట్లు ఏమైనా తక్కువ లైట్లు పెట్టించే ప్రయత్నం చేయరు. లేకపోతే మాత్రం మేము కలెక్టర్ కంప్లైంట్ చేస్తాం మీ పేరు మీద.
పట్టణ ప్రజలందరికీ, మా మహిళా మనులందరికీ మన vemulawada నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ చెల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి తరపున మరి మా అందరి పక్షాన కూడా పట్టణ ప్రజలందరికీ కూడా సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి రేపటి రోజున అంటే ఇరవై ఏడవ తేదీ శనివారం రోజున మరి vemulawada ప్రాంతంలో మరి ఇక్కడ బతుకమ్మ నిమజ్జనం ఉంది కాబట్టి మరి ఇక్కడ మూలవాగు ప్రాంతంలో బతుకమ్మ తెప్ప దగ్గర ఏర్పాట్లను మరి vemulawada పట్టణ శాఖ మాజీ ప్రజాప్రతినిధులు, గౌరవ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాట్లను పర్యవేక్షించడం జరిగింది. మరి తెలంగాణలోనే అతిపెద్ద పండుగ, మహిళలకు ఎంతో ఇష్టమైన పండుగ, మరి మహిళల పండుగ బతుకమ్మ పండుగ. మరి పండుగ పర్వదినాన ఇక్కడ ఇప్పుడు నుండి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని చెప్పుకుంటుంది. కానీ మహిళలను, మహిళలు ఆడుకునే పండుగను ఒక చిన్న చూపు చూస్తుంది. చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ వార్డులలో మా గత మా మున్సిపల్ పాలకవర్గం ఉన్నప్పుడు మరి దాదాపు ముప్పై లక్షలను కేటాయించుకొని, మున్సిపల్ నిధులను కేటాయించుకొని మరి వార్డులలో దాదాపు ముప్పై ప్రతి ఒక్క కౌన్సిలర్ అకౌంట్ కౌన్సిలర్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క వార్డుకి ఒక ముప్పై నుంచి ముప్పై లైట్ల వరకు ఎక్కడెక్కడైతే అవసరం ఉన్నాయో అక్కడ వీధి లైట్లను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఒక పది పదిహేను లైట్లు కూడా పెట్టే దుస్థితి లేదు. అదేవిధంగా గ్రావెల్కి సంబంధించిన అయితే మున్సిపల్ మీటింగ్ బాడీ మీటింగ్ అయితే మా గౌరవ కౌన్సిలర్స్ మా వార్డులలో గుంతలు గుంతలు అయింది, గ్రావెల్ కావాలని చెప్పేసి దాదాపు పదిహేను లక్షల వరకు కూడా కేటాయించుకున్నాం. అప్పుడు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా అక్కడ ఉన్న కౌన్సిలర్ కావచ్చు, అక్కడ నాయకుల ఆధ్వర్యంలో మరి ఎక్కడైతే బతుకమ్మ పట్టుకొని వస్తారో మరి ఎక్కడ స్లిప్ అవుతుంది అని చెప్పేసి గుంతలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ముర నింపించుకోవడం, గ్రావెల్ నింపించుకోవడం ఒక సుందర సుందరవదనంగా నీట్గా కూడా చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ గుంతలు, సుభాష్ నగర్లో ఇప్పుడు మనం వస్తూ ఉంటే అక్కడ మొత్తం గుంతలు, అక్కడ నుంచి ఎక్కువ సంఖ్యలో మహిళలు బతుకమ్మ తీసుకొని వస్తారు. కాబట్టి ఈ మొరం కావచ్చు, గ్రావెల్ కావచ్చు, వీధి లైట్స్ కావచ్చు, అదేవిధంగా శానిటేషన్ అయితే అస్తవ్యస్తం. ఎక్కడ చూసినా గత వారం రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి, మరి డ్రైనేజీలను నిండుకపోయి మరి ఇక్కడ మూలల మరి చౌరస్తాల బతుకమ్మ ఆడుకుంటుంది కాబట్టి ఒక శానిటేషన్ లేక, స్పెషల్ డ్రైవ్ లేక మరి దుర్వాసన వెదజల్లుతుంది. ఇప్పుడు చూస్తే ఎక్కడ డ్రైనేజీల మీద బ్లీచింగ్ లేదు, ఫాగింగ్ మిషన్ లేదు, ఏది లేదు. నిమ్మకు నీరెత్తినలుగా ఇక్కడ నుండి ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ నుంచి నాయకులు కావచ్చు, మరి అధికారులు కావచ్చు చూస్తూ ఉండడం. ఈరోజు మన vemulawada ప్రాంతానికి ఇక్కడ బతుకమ్మ ఏడు రోజులు జరుపుకుంటారు కాబట్టి ఇతర ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో, అంటే ఇక్కడ ఏడు రోజులు జరుపుకుంటారు, తర్వాత తొమ్మిది రోజులు అక్కడ జరుపుకుంటారు, వేల సంఖ్యలో మహిళలు వస్తారు. ఇక్కడ మహిళను అవమానించపరిచే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతామని. కాబట్టి ఇప్పటికైనా అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రభా ప్రజాప్రభుత్వం చెప్పుకున్నటువంటి నాయకులు కావచ్చు, తక్షణమే ఎక్కడికక్కడ మరి లైట్లు కావచ్చు, శానిటేషన్ కావచ్చు, మరి గ్రావెల్ కావచ్చు, మరి చేయవలసిన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి బతుకమ్మ పైన ఎంత నిర్లక్ష్యం అంటే మొన్న చూసుకున్నాము, మరి శాత్రాజ్పల్లిలోని కారు లైట్లతోటి బతుకమ్మ నిమజ్జనం చేసుకోవడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితి ఈ ప్రభుత్వం రావడం చాలా దౌర్భాగ్యం. మరి ఇట్లాంటి సంఘటనలు పునరా పునరావృతం కాకుండా ప్రతి చోట్ల కూడా లైట్లను ఏర్పాటు చేయవలసిందిగా ఈ సందర్భంగా అధికారులకు తెలియజేస్తా ఉన్నాను.